Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఏంటి ఈరోజు ఎంతమంది ఇక్కడ కూర్చొని ఇలా భోజనం చేస్తున్నాం అనుకుంటున్నారా? సో మేమందరం అయితే కలిసి హైదరాబాద్ అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే నా వీడియోస్ మీకు నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే అస్సలు మర్చిపోకండి. ఇదైతే లంచ్ టైం అనమాట. సో మా చెల్లి ఇంకా పెళ్లి కూతురు వీళ్ళైతే మా ఇంటికైతే వచ్చారు, ఎందుకంటే పార్లర్కి వెళ్దాం అనేసి. ఇంకా మా ఇంటి పక్కనే పార్లర్ అనమాట. ఇంకా లంచ్కి బిర్యానీ అయితే తీసుకుని వచ్చాము, కానీ పెళ్లి కూతురు వాళ్ళు ఎన్వి తిన్నారు. సో అందుకోసమే వాళ్ళందరూ కలిసి మ్యాగీ అయితే చేసుకున్నారనమాట. సో వాళ్ళైతే మ్యాగీ తిన్నారు. ఇంకా పార్లర్ మా ఇంటి పక్కనే ఉంది కాబట్టి భోజనాలు అయినాక బయలుదేరామన్నమాట. బయటకు వచ్చి చూసేసరికి అయితే చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా దగ్గరే కాబట్టి వచ్చేసాము. ఈ షాప్ ఫస్ట్లో అయితే స్టిచ్చింగ్, కంప్యూటర్ వర్క్ అయితే చేస్తారనమాట. బ్లౌజులు వర్క్ అయితే చాలా బాగా చేస్తారు. బ్యాక్ సైడ్ వచ్చేసి పార్లర్ ఉందన్నమాట. అమ్మాయి అయితే చాలా బాగా చేస్తుంది. సో అందుకోసం ఇక్కడికే వచ్చాము. కొత్తగానే పెట్టారు ఈ పార్లర్. ఫస్ట్ అయితే ఇక్కడ సూపర్ మార్కెట్ ఉండేది, అది తీసేసాక ఇలా పెట్టేశారనమాట. సో మాకు అన్ని దగ్గరలోనే ఉన్నాయి. సో అర్జెంటుగా ఏమైనా కావాలన్నా సరే మేము గమ్మున వచ్చేవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే పెళ్లి కూతురికి ఐబ్రోస్ ఫేషియల్ అయితే చేయించాలనుకుంటున్నాము. తనకి ఏది బాగుంటుందో, తన ఫేస్కి ఏది సెట్ అవుతుందో, అలాగే మ్యారేజ్ కాబట్టి కొంచెం నీట్గా కనిపించాలి కాబట్టి గోల్డెన్ ఫేషియల్ చేయించామన్నమాట. ఫస్ట్ అయితే ఐబ్రోస్ చేయించుకుంటుంది. ఫస్ట్ టైం అనమాట తనకి ఐబ్రోస్ చేయించడం, కొంచెం ఇబ్బంది పడింది అనమాట. ఇంక మన ఫేస్కి ఏం చేయించినా చేయించకపోయినా సరే ఐబ్రోస్ చేయించుకుంటే ఫేస్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది కదా. అమ్మాయికి వచ్చేసి ఐబ్రోస్ అయితే చేసింది ఆమె. ఇప్పుడైతే ఫేషియల్ చేయించుతుంది అనమాట. సో ఇవన్నీ కూడా ఫస్ట్ టైం అని తనకైతే. మన ఫేస్లో ఉండే ట్యాన్ అంతా పోయి మంచి గ్లో కనిపిస్తుంది కాబట్టి తప్పకుండా ఫేషియల్ పెళ్లి కూతురు చేయించాలని అనుకున్నాము. ఇంకా పెళ్లిలో తన ఫేస్ నీట్గా ఉంటుందని తను కూడా చేసుకుంటుంది అనమాట. ఆల్రెడీ నేను క్లీనప్ అయితే చేయించాను నా ఫేస్కి. ఇంకా రేపే హైదరాబాద్ ప్రయాణం కాబట్టి ఇంకా చాలా పనులు ఉన్నాయి అనమాట ఇంటి దగ్గర. ఫస్ట్ అయితే ఈ పిల్లకి క్లీనప్ చేయించినాక నాకైతే ఇంట్లో చాలా పనులు ఉన్నాయి. సో తనకైతే ఫేషియల్ అయితే ఇప్పుడు చేస్తుంది. ఈ అమ్మాయి చాలా నీట్గా చేస్తుంది అనమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసాను నేనైతే. వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు, మా చెల్లి వాళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారనమాట. నేనైతే ఇంటికి వచ్చేసాను ఇలా, ఎందుకంటే బ్యాగ్ అన్నీ కూడా ప్యాకింగ్ చేయలేదు ఇంకా. సో అందుకోసమే ఇలా బ్యాంగిల్స్, మ్యారేజ్కి వెళ్తున్నాను కాబట్టి ఇంకా సారీ మ్యాచింగ్ బ్యాంగిల్స్ అండ్ నాకు కావాల్సినవన్నీ కూడా ఇలా ప్యాక్ చేసుకుని ఉంచుకుంటున్నాను. అలాగే పిల్లలతో వెళ్తున్నాను కాబట్టి నాకు కొద్దిగా బట్టలు బ్యాగులు ఎక్కువ అవుతాయి కదా, లగేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మా చెల్లిది కూడా అయిపోయింది, తను కూడా ఇప్పుడు ఇంటికి అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ నేను పట్టు సారీస్ అయితే తీసాను మ్యారేజ్కి కట్టుకుందాం అనేసి. ఈ సారీ మీకు గుర్తుండొచ్చు, ఎందుకంటే మనం ఉగాదికి కట్టుకున్నాను కదా, కాసేపటి వరకే కట్టుకున్నాను. టెంపుల్కి వెళ్ళి వచ్చి అంతవరకు అయితే ఈ సారీ అయితే కట్టుకున్నాను. ఈ సారీతో చాలా రీల్స్ అయితే నేను చేశాను. మన ఉగాది రోజుకి ఈ సారీ నేను కట్టుకునేటప్పటికైతే బ్లౌజ్ అయితే ఇది లేదనమాట, వర్క్కి ఇచ్చాను నేను చేపించడానికి. ఆ రోజు కట్టుకున్న బ్లౌజ్ వచ్చేసి వేరే సారీ మీద అనమాట, అది మగ్గం బ్లౌజ్, ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ అనమాట.
ఇంకా మొన్ననే వర్క్ చేసి ఇచ్చారనమాట. ఇంకా నేనే కుట్టుకుంటాను కాబట్టి ఆ బ్లౌజ్ అయితే కుట్టేశాను. సో తర్వాత వచ్చేసి ఇది గ్రీన్ కలర్ సారీ. ఈ రెండు సారీస్ కూడా నేను పండగకి అయితే తీసుకున్నాను కదా. ఈ బ్లౌజ్ కూడా వర్క్ అయితే ఇచ్చాను. ఈ రెండు బ్లౌజులు ఇంక మొన్ననే ఇవ్వడంతో ఇంక ఫాస్ట్గా కుట్టేశాను అనమాట. ఈ కంప్యూటర్ వర్క్ అయితే చాలా సింపుల్గా వేయించాను. రెడ్ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి అంత హెవీగా వేయించలేదు. అలాగే బార్డర్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు కాబట్టి ఇంక నార్మల్గానే వేయించాను అనమాట. వర్క్ అయితే మనం కట్టుకుంటే ఏ సారీ అయినా సరే బాగానే ఉంటుంది కాబట్టి ఇంకా సింపుల్ వర్క్ వేయించాను అనమాట. ఈ సారీ వచ్చేసి ఇంతకు ముందు కూడా నేను కట్టాను అనమాట. ఇది బ్లూ కలర్ పట్టు సారీ. ఇదైతే చాలా బాగుంటుంది ఈ సారీ కూడా. దీనికైతే అప్పుడు హ్యాంగింగ్స్ పెట్టాను అనమాట పౌట్కి. సో ఈ విధంగా ఉంటుంది అనమాట ఈ సారీ. దీని బ్లౌజ్ కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఈ బ్లౌజ్ అయితే దీనికి మిర్రర్ వర్క్ అయితే చేపించాను. సో ఇది కూడా పట్టుకుంటాను అనమాట. ఈ సారీ కూడా 4 సారీస్ అయితే తీసుకెళ్తున్నాను. ఇందులో ఎన్ని కడతానో కూడా నాకే తెలీదు. అంటే ఈ సమ్మర్లో ఇలాంటి సారీస్ క్యారీ చేయడం చాలా కష్టం అవుతుంది. సో అందుకోసం ఇంకా నార్మల్గానే ఒక 4 సారీలు అయితే పట్టుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ సారీ అనమాట. ఈ సారీ కూడా చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ సారీ అనమాట ఇదైతే. ఈ సారీ వచ్చేసి బ్లౌజ్ అండ్ సారీ అంతా కూడా ఆరెంజ్ కలర్లోనే వస్తుంది అనమాట. లైట్గా సిల్వర్ షైనింగ్ అయితే వస్తుంది. సో అందుకోసమే బ్లౌజ్కి అయితే సిల్వర్ ఫ్లవర్స్ అయితే వేయించాను. చాలా బాగుంటుంది అనమాట. సో నా ఫేవరెట్ సారీ అని చెప్పాను కాబట్టి మీకు నా సారీ ఒక్కొక్కటిగా ఇప్పుడు చూపిస్తాను. ఈ సారీ వర్క్ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. హ్యాండ్స్కి చాలా నీట్గా కనిపిస్తుంది. ఒక్కటి కూడా నేను మగ్గం బ్లౌజ్ సారీస్ అయితే తీసుకెళ్ళట్లేదు అనమాట. బ్లూ కలర్ సారీ మగ్గం బ్లౌజ్ అయితే తీసుకెళ్ళాలనుకున్నాను, కానీ మళ్ళీ అనుకున్నాను అనమాట, మళ్ళీ చిరాగ్గా ఉంటుంది ఈ సమ్మర్లో అనేసి ఇంకా సారీ అయితే ఉంచేసాను. ఇలా స్మూత్గా ఉండే సారీసే, అలాగే కంప్యూటర్ వర్క్ వేసుకునే సారీలు అయితే తీసుకెళ్తాను. ఇది బ్లూ కలర్ సారీ చెప్పాను కదా, దీని బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. నేను తీసుకెళ్లే సారీస్ అన్నీ కూడా చాలా స్మూత్గా ఉండే సారీసే తీసుకెళ్తున్నాను అనమాట. దీని బ్లౌజ్ వచ్చేసి మిర్రర్ వర్క్ అని చెప్పాను కదా, ఈ విధంగా సింపుల్ మిర్రర్ వర్క్ అయితే ఉంటుంది. సో బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది అనమాట వేసుకుంటే. ఈ గ్రీన్ కలర్ శారీ కూడా తీసుకెళ్తానని చెప్పాను కదా, లైట్ గ్రీన్ అనమాట ఈ శారీ అయితే. దీనికి బార్డర్ వచ్చేసి ఎలా ఉంటుంది కాబట్టి దీనికి చాలా సింపుల్గా ఉంటుంది అనమాట డిజైన్ అయితే. మీకు దగ్గర నుండి చూపించాలనేసి మళ్ళీ ఒక్కొక్కటిగా వీడియో అయితే తీస్తున్నాను. ఈ పెళ్ళిళ్ళకి వెళ్ళటం ఏమో కానీ ఇవన్నీ సర్దుకున్నప్పటికే సరిపోతుంది అనమాట. ఇంకా నాతో పాటు పిల్లలు కూడా వస్తున్నారు కాబట్టి వాళ్ళవే ఎక్కువ ఉంటాయి నాకంటే. సో ఇలా శారీస్ తీసుకెళ్తున్నాను. దీని బ్లౌజ్ బ్యాక్ సైడ్ వచ్చేసి వర్క్ అయితే ఇలా ఉంటుంది అనమాట. పిల్లలకైతే ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి, ఇంకా సమ్మర్ హాలిడేస్ కూడా స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఎలాగో హైదరాబాద్లోనే ఉంటున్నారు కాబట్టి ఎలాగో 1 మంత్ అయినా ఉందామనేసి ఇలా బ్యాగ్ అయితే సర్దాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ సారీ అనమాట. ఈ sky blue and pink colour బార్డర్తో ఈ సారీ నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇది వచ్చేసి నేను ఉగాది రోజు కట్టుకున్నానని చెప్పాను కదా, నా వీడియోస్ చూసినట్లుంటే మీకు తెలిసే ఉంటుంది. సో ఈ బ్లౌజ్ వచ్చేసి అప్పుడు వేరేది వేసాను, ఇప్పుడైతే ఇంకా దీని బ్లౌజ్ వేసాను అనమాట. ఈ సారీకి ఈ బ్లౌజ్ ఇచ్చారనమాట. వేరే క్లాత్ తీసుకుని డిజైన్ అయితే వేయించలేదనమాట. ఇంకా ఈ బ్లౌజ్కి అలా డిజైన్ చేయించేసాను.
ఈ సారీకి మ్యాచ్ అయ్యేటట్లు ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వేయించాను అనమాట స్కై బ్లూ కలర్లో. ఇంకా లైట్గా సిల్వర్ కూడా యాడ్ అయింది కాబట్టి ఇంకా సిల్వర్ కలర్ కూడా వేయించాను అనమాట. సో మొత్తానికి ఈ బ్యాగ్లో మొత్తం ఇవన్నీ సర్దేటప్పటికైతే ఇంకా ఎంత టైం పడుతుంది. ఇంక మా పిల్లల బట్టలన్నీ కూడా ఈ చిన్న బ్యాగ్లో అయితే సర్దాను. 1 మంత్ అయితే ఉండాలని ఈ డ్రెస్సులన్నీ తీసుకొని వెళ్తున్నాను, కానీ మళ్ళీ ఎప్పుడు రిటర్న్ అయిపోతానో నాకే తెలియదు అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ మళ్ళీ ఎప్పుడు నన్ను తీసుకొని వచ్చేస్తారో కూడా నాకు తెలియదు. ఎందుకంటే చెప్పాను 1 మంత్ ఉంటానని, తనైతే ఇంకా అటు ఇటు అనేటట్లు అయితే మాట్లాడారు. సో చూద్దాం మరి. ఇంకా మా పిల్లల బట్టలు అయితే వాళ్ళే సర్దుకున్నారనమాట. ఇంకా వాళ్ళకి చెప్పేసాను నీట్గా పెట్టుకున్నాను మీ డ్రెస్సులన్నీ అంటే మడత పెట్టేసి నేను ఇచ్చేస్తే వాళ్ళైతే నీట్గా బ్యాగ్లో సర్దిస్తారు. ఇప్పుడు నావైతే కొన్ని డ్రెస్సులు అయితే తీసుకొని వెళ్తున్నాను. ఈ ఫ్రాక్ తీసుకెళ్ళ వద్దు అనే విధంగా అయితే పెట్టాను ఇందులో. సో ఫ్రాక్ అయితే బాగానే ఉంటుంది కదా అనేసి ఇంకా పట్టుకున్నాను అది కూడా. హైదరాబాద్లో డ్రెస్సులు అయితే చాలా బాగుంటాయి కాబట్టి ఇంకా కొన్ని డ్రెస్సులు తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక కొందాం అనేసి. సో ఇలా ఉంటుందన్నమాట మన ఆడవాళ్ళతో ఎక్కడికి వెళ్ళినా సరే షాపింగ్ ఎక్కువైపోతుంది కదా. బయటికి వెళ్ళాలంటే మాత్రం నాకు ఎక్కువగా ఫ్రాక్సే కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. అందుకోసం ఎక్కువగా ఫ్రాక్సే వేస్తాను నేనైతే. బయటికి వెళ్తే చాలా ఫ్రీగా ఉంటాయి, అలాగే రోజంతా కూడా వాటిని క్యారీ చేయగలం అనమాట. ఇంక ఈ సమ్మర్లో ఈ డ్రెస్సులు అంటే చిరాగ్గా ఉంటుంది నిజం చెప్పాలంటే. ఇలా ఫ్రాక్స్ లూజ్గా ఉండే డ్రెస్సులు వేసుకోవాలి నాకు తెలిసి, ఎందుకంటే మళ్ళీ కాటనే తీసుకోవాలన్నమాట. సో నా దగ్గర ఉండే లైట్ వెయిట్లో ఉండే ఫ్రాక్స్ అన్నీ కూడా నేను పట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక బయటకు వెళ్ళాక మాత్రం ఫ్రీగా తిరగాలంటే మాత్రం ఇవి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి కాబట్టి ఇంక ఇవే పట్టుకుంటున్నాను. నేనైతే ఎక్కువగా ఫ్రాక్స్ ఆన్లైన్లోనే తీసుకుంటున్నాను అనమాట. ఈ green colour and white and blue colour ఈ రెండు ఫ్రాక్స్ కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. బయటికి వెళ్ళటానికి కొన్ని ఫ్రాక్స్, డ్రెస్సెస్, అలాగే ఇంట్లో ఉండడానికి డైలీ వేర్ డ్రెస్సెస్ కూడా కొన్ని పట్టుకుని ఇలా ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. సో ఎక్కడికి వెళ్ళినా సరే ఈ డ్రెస్సుల గోల ఎక్కువైపోతుంది నిజం చెప్పాలని అంటే. మెయిన్ మనం బయటికి వెళ్ళాలంటే డ్రెస్సులు ఎక్కువగా సర్దుతామన్నమాట, జ్యువెలరీ అవన్నీ పట్టుకుంటాము. కానీ ఇలా కొన్ని కొన్ని సర్దేటప్పటికైతే నిజంగా తల ప్రాణం తాకుపోద్దని అనుకోవాలి. ఇప్పుడు ఇంక ఈ బ్యాగ్ అంతా సర్దినాక ఇంకా నాకు ఇంట్లో పని అయితే చాలా ఉందన్నమాట. ఇంకా బెడ్షీట్లు అవన్నీ కూడా మార్చాలనుకుంటున్నాను. సో ఈ బెడ్షీట్ అయితే తీసేస్తాను. ఇంకా నా పరుపు చూసారు ఎంత గలీజ్గా ఉందో బెడ్ అంతా కూడా, అదంతా నీట్గా చేయాలి. నైట్కి వంట అంతా పూర్తి చేసినాక ఇంక ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను వచ్చేంత వరకు కూడా అంత గలీజ్గా అనిపించదు. మళ్ళీ రేపు పొద్దున్న తొందరగా లేవాలన్నమాట. ఎందుకంటే పెళ్లి కూతురు పిల్ల వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలన్నమాట, పెళ్లి కూతుర్ని ఇంటి నుండి బయటికి అడుగు పెట్టించడానికి. సో ఎందుకంటే తొందరగానే ముహూర్తం అయితే ఇచ్చారు, 11 లోపే పెళ్లి కూతుర్ని అయితే ఇంటి నుంచి బయటికి అడుగు పెట్టించాలంట. సో అందుకోసమే ఇంకా ఇప్పుడు ఏ పని ఉన్నా సరే ఈ వేళ పూర్తి చేయాలని అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఏ పని ఉండకుండా ఉండాలనేసి.
పెళ్లి కూతురుది మా ఊరు కాదనమాట, వేరే ఊరు వెళ్ళి పెళ్లి కూతురుని అయితే తీసుకొని రావాలి. అక్కడ నుంచి హైదరాబాద్ అయితే డైరెక్ట్గా వెళ్ళిపోతాము. సో అందుకోసమే ఇంకా పిల్లలతో వెళ్ళాలి కాబట్టి ఇంకా హడావిడిగానే ఉంటుంది. బ్యాగ్ మొత్తం బట్టలన్నీ నీట్గా సర్దేశాను, కానీ అసలైంది ఇప్పుడు నా చేతిలో ఉండేవన్నమాట. మీరందరూ చూసారు కదా, నేను గోల్డ్ షాప్కి వెళ్ళి నేను హైదరాబాద్ తీసుకెళ్ళటానికి ఏమేమి తీసుకున్నాను అనేసి. ఇవి వచ్చేసి మైసమ్మ తల్లికి, హైదరాబాద్లో ఉండే మైసమ్మ తల్లికి పెట్టడానికే మెట్టెలు, అలాగే శతమానం, పెళ్లి కొడుకు కోసం చిన్న లాకెట్ అనమాట, వినాయకుడి లాకెట్. ఇవైతే తీసుకున్నాం కదా, ఇవైతే ఇప్పుడు ఈ పౌచ్లో పెట్టేసి హైదరాబాద్ అయితే జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాలి. అలాగే అమ్మవారు కాబట్టి కొంచెం భయంగానే ఉంటుందన్నమాట. ఆంటీ అయితే తీసుకొని రమ్మని చెప్పింది కాబట్టి ఇవి తీసుకెళ్ళి ఆవిడ చేతిలో పెట్టినంత వరకు కూడా నాకు కొంచెం టెన్షన్గానే ఉంటుంది. సో ఇలా అయితే పెట్టేసాను. ఇంకా నా బట్టలన్నీ కూడా ప్యాకింగ్లు అయితే అయిపోయాయి నీట్గా. ఇప్పుడు ఇంటి పనిలోకి అయితే దిగాలి. ఇంకా మన ఆడవాళ్ళు మాత్రం బయటికి వెళ్ళాలన్నా సరే, ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా సరే, పెళ్ళిళ్ళు ఉన్నా సరే బ్యాగ్ సర్దడంలో ముందు ఉంటాం కదా. ఫస్ట్ ఆ పని పూర్తి చేసినాక ఇంకేమైనా చేస్తామన్నమాట. సో ఇప్పటి వరకు నేను తీసే లాగ్స్ అన్నీ కూడా మా ఊర్లో జరిగేవి, నేను చేసేవి అయితే పెట్టాను. ఇక ముందు మీరు చూసే లాగ్స్ అన్నీ కూడా చాలా మంచి లాగ్స్ అయితే వస్తాయి. మీరు డెఫినెట్గా చూస్తారని అనుకుంటున్నాను, అస్సలు మిస్ చేసుకోకండి. నేను హైదరాబాద్ వచ్చాక ఎలా ఉంటాను, ఏం చేస్తాను అనేది ప్రతి ఒక్కటి కూడా వీడియో తీసి పెడుతూ ఉంటాను అనమాట. మీరు చూస్తారని అనుకుంటున్నాను. సో నా వీడియోస్ మీకు తప్పకుండా నచ్చుతాయని కూడా నేను అనుకుంటున్నాను. ఇంకా పిల్లల బ్యాగు, నా బ్యాగ్ అంతా కూడా ఒక సైడ్కి అయితే పెట్టేసి ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో నేను హైదరాబాద్ వెళ్ళి 2 ఇయర్స్ అయితే అవుతుంది. అప్పుడు కూడా ఫంక్షన్కే వెళ్ళాను, గృహప్రవేశంకి వెళ్ళాను అనమాట. మళ్ళీ ఇప్పుడు బయలుదేరుతున్నాను. మా చుట్టాలు ఫ్రెండ్స్ అక్కడ చాలామంది ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళందరికీ కలుస్తాను కాబట్టి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ వెళ్తున్నాను అనమాట. ఇంకా తలకు కూడా ఫుల్గా ఆయిల్ అయితే పెట్టేశాను. ఇప్పుడు నైట్ డిన్నర్కి వచ్చేసి గుడ్లు టమాటా కర్రీ అయితే వండుతున్నాను. ఎక్కువగా టమాటీలు వేసి గ్రేవీ కర్రీలా వండితే బాగుంటుంది అనమాట రైస్లో కలుపుకోవడానికి. సో అందుకోసమే ఇంకా టమాటీలు ఎక్కువగానే కట్ చేస్తాను. చూసారు కదా ఈవేళ వీడియో, బట్టలన్నీ ప్యాక్ చేసుకున్నట్టుగా సరిపోయిందనమాట. ఇంక ముందు మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తాయి, డెఫినెట్గా చూస్తారని అనుకుంటున్నాను. సో నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. So thank you for watching. Bye bye.